ఏ పాకిస్తాన్ క్యా బోల్తా క్యా బోల్తారే, మేము కూడా టెర్రరిస్టుల బాధితులమే, ఇదిగో మా స్కూళ్ళు పేలుతున్నాయి, మా మసీదులు పేలుతున్నాయి, మా మనుషులు చచ్చిపోతున్నారు అని. మా దేశంలో ఎలాంటి ఉగ్రవాదం లేదు, మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించట్లేదు అని అంటది కదా. మరి హఫీజ్ సయ్యద్ ఇస్లామాబాద్ గడ్డ నుంచి భారత్ని హెచ్చరించాడు. మరి హఫీజ్ సయ్యద్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ కాడా? బిన్ లాడెన్ ఎక్కడ పట్టుబడ్డాడు? పాకిస్తాన్లో కాదా? ఇలా మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు అందరూ కూడా పాకిస్తాన్లో స్వర్గం అనుభవిస్తున్నారు. అందుకనే ఉగ్రవాదులకు అది స్వర్గధామం అన్నారు పెద్దలు. ఊరకనే అంటారేంటి? అటువంటి పాకిస్తాన్ ఈరోజు ఎలాంటి ప్రమాదంలోకి వెళ్ళింది మన మీద అటాక్ చేసి అనేది కాలమే డిసైడ్ చేస్తుంది. ప్రస్తుతానికి ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే Hafiz Saeed, the most wanted ఉగ్రవాది హఫీజ్ సయ్యద్, ఈయన భారత్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. పాకిస్తాన్ ప్రజల సాక్షిగా భారత్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇదే ఆ వీడియో అనమాట. లష్కరే తోయిబా టెర్రరిస్ట్ చీఫ్ హఫీజ్ సయ్యద్ ఏమంటున్నాడో చూద్దాం.
और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में ये कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता, मोदी कहता खून मैंने दिया, और तू वहां ये बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह। तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा।
ఎందుకు ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుందంటే ఈ వీడియో పాతదే. పాకిస్తాన్ ఇస్లామాబాద్లో ఆయన మాట్లాడాడు. ఇతను మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయినప్పటికీ కూడా అంత స్వేచ్ఛగా అంత హాయిగా ఎలా పాకిస్తాన్లో మాట్లాడుతున్నాడు? కనుక పాకిస్తాన్ ఉగ్రవాద ఆధారిత, ఉగ్రవాద ప్రోత్సాహక దేశం, ఇందులో ఎటువంటి డౌటు లేదు. ఇతను ఏమంటున్నాడు? బంగ్లాదేశ్కి వెళ్ళి ప్రధాని మోదీ నువ్వు మమ్మల్ని హెచ్చరిస్తావా, నీ వలన బంగ్లాదేశ్ అనేది ఆవిర్భావం జరిగిందని చెప్తావా, మోదీ నువ్వు మమ్మల్ని బెదిరిస్తే మేము ఊరుకుంటామా, నీ నాలుక చీరేస్తాం, మీ భారతీయుల యొక్క రక్తాల్ని ఏరులై పారిస్తాం నదుల్లో, మీరు గనక సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే, మాకు నీళ్లు ఆపేస్తే మీ రక్తాన్ని అవే నదుల్లో పారేలా చేస్తాం. This is what Hafiz Saeed once upon a time warning ఇచ్చాడు. అది ఇప్పుడు మనం తీసుకున్నటువంటి, భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, తాజా నిర్ణయాలు ఏంటవి? సింధు నదీ జలాల ఒప్పందం రద్దు. కనుక ఈ క్రమంలో ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి సోకాళ్ళు లిబరాండ్లు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి. దేని బేస్ మీద ఇప్పుడు మాట్లాడాలి? ఈ హఫీజ్ సయీద్ ఎవరు? హఫీజ్ సయీద్ గారికి మతం లేదా? హఫీజ్ సయీద్ గారికి మతం లేదా? ఇది నా స్ట్రైట్ క్వశ్చన్. ఉగ్రవాదానికి మతం లేదు, ఈ హఫీజ్ సయీద్ గారికి మతం లేదా? దేశం పట్ల కాస్తైన బాధ్యతగా ఉన్నవాడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు.